హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే గారెలు వేస్తున్నానండి. ఇన్స్టెంట్గా హెల్తీగా ఎలా గారెలు వేసుకోవచ్చు అన్నది ఈ రెసిపీ ఇప్పుడు ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి, ఈ వీడియోలో పెడుతున్నాను. ఇన్స్టెంట్ ఒకటే కాదండి, హెల్తీగా కూడా తయారు చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మనం నార్మల్గా గోధుమ నూక అనేసరికి ఉప్మా రవ్వతో చేసేసుకుంటూ ఉంటారండి ఇన్స్టెంట్ రవ్వ గారెలు అనేసరికి. అలా కాకుండా వీట్ రవ్వ అంటే మన ఒరిజినల్ వీట్, మనకి ఇది వెయిట్ లాస్కి అది నార్మల్గా ఫుడ్ అది మనకి డైట్లో వాడుతూ ఉంటారు. అలాంటి దాంతో గారె తయారు చేసుకుంటే ఇది మనకి హెల్దీ కూడాను. అంటే జనరల్గా నేను అంటున్నాను సూజీ అది వాడుతూ ఉంటారు కదా, అలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి సత్యనారాయణ స్వామి ప్రసాదాలు అవి చేసినప్పుడు ఈ నూక వాడుతూ ఉంటారు అన్నవరంలో. అలాంటిది మన ఇంట్లో దీంతో ఇప్పుడు నేను గారెలు తయారు చేయబోతున్నానండి. అదే నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇన్స్టెంట్ గారెలు అనేసరికి సూజీ వేసేస్తూ ఉంటారు గోధుమ నూక అంటే మనం ఉప్మాలు చేసుకునే నూకతో. అలా కాకుండా ఇది డైట్కి కూడా మంచిదండి, అందుకు కూడాను యూస్ అవుతుంది. ఇన్స్టెంట్ గారెలు అనేసరికి చాలా హెల్తీగా ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఇది ఒకటే కాదండి, సగ్గుబియ్యంతో కూడా తయారు చేస్తున్నాను. ఇది కొంచెం వేసుకుంటే వన్ కప్పు, పావు కప్పు సగ్గుబియ్యంతో ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ఇగోండి, సగ్గుబియ్యం అనేసరికి ఇలా ఉంటాయి కదా, దీన్ని నానబెట్టుకోవాల్సిన పని లేదు, మనం మినపప్పుతో కూడా పని లేదు. మినపప్పు నానబెట్టుకోవాలి, సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి అలా కూడా లేదండి. ఏది నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు షేర్ చేస్తున్నానండి ఈ వీడియోలో. ఇది చ జనరల్గా యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను, ఎందుకంటే అందరూ నేను గోధుమ నూకతో అనేసరికి ఉప్మా రవ్వతో తయారు చేస్తున్నారండి. ఇది అలా కాకుండా ఇది కొంచెం పెద్ద నూక కదా, అందుకని నేను గ్రైండర్ తీసుకున్నాను దీన్ని కొంచెం ఫైన్ పౌడర్లా తయారు చేసుకోవడానికి. జనరల్గా సన్న నూక ఉప్మా నూక వాడితే మన రవ నూక అంటే సూజీ వాడితే ఇలా పౌడర్ ఏం తయారు చేసుకోక్కర్లేదండి. ఇప్పుడు నేను కొంచెం దళసరి అంటే కొంచెం పెద్ద నూక తీసుకుంటున్నాను కదా, అందుకు నేను గ్రైండర్ వేసుకుని కొంచెం మెత్తటి పౌడర్లా తయారు చేసేసుకుంటున్నాను. బాగా జల్లించడాలు ఏం కాదండి, దీనికన్నా ఒక్క పెసరు. అలాగే సగ్గుబియ్యం కూడా పౌడర్ చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా నానబెట్టుకోవాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు ఎలా మనం గో అంటే మనకి మినపగారెలు ఎంత టేస్టో దానికి డబల్ టేస్ట్ వచ్చేటట్టు ఇప్పుడు నేను తయారు చేసుకున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడాను మనం బాగా మెత్తని పై ఫైన్ పౌడర్ లాగా తయారు చేసేసుకోవాలి. మరీ అంత ఫైన్గా రాపోయినా సరే పర్వాలేదండి, ఎందుకంటే మనం ఉడకపెడతాము. ఇప్పుడు నేను ఇందులో తయారు చేస్తున్నట్టు మీరు కొలతల ప్రకారం చూసుకుంటే మనకి ఈజీగా గారెలు వేయడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నాకు పౌడర్ రెడీ అయిపోయింది కదండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు ఒక నేను ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. వాటర్ తీసుకోవాలి. ముందు మనమైతే ఉడకపెట్టుకోవాలండి ఈ పౌడర్ని. అంటే ఇప్పుడు మనం తీసుకున్న ఈ గోధుమ పిండిని, అదే గోధుమ నూకని, మనం సగ్గుబియ్యం కూడా తీసుకున్నాం కదా, దాన్ని అయితే పౌడర్ అయితే మనం ముందు ఉడకపెట్టుకోవాలి. దానికి వాటర్కి ఒకటికి రెండు అయితే వేసుకుంటున్నానండి.
నార్మల్గా వాటర్లోనే మనం ఉప్పు అన్నీ వేసుకుని ఇప్పుడు దీన్ని ఉడకపెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను ఒకటికి రెండు వేస్తాను అని చెప్పాను కదా, నేనైతే ఓ మూడు కప్పులు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం సగ్గుబియ్యం కూడా వేసాము, అందులో పెద్ద నూక ఇది కొంచెం ఉడకడానికి మనకు టైం పడుతుందని అనుకుంటున్నప్పుడు మనం పౌడర్ అయితే చేసేసుకున్నాం కదా, పెద్ద ఎక్కువ ఏమి మనకి వాటర్ ఎక్కువ పట్టదండి. అందుకే కొంచెం రెండు రెండు కప్పులు తీసుకున్నాక ఇంకొంచెం వేసుకున్నాను. అంటే మనం తీసుకున్న ఆ దీనికి మనకు ఇది తీసుకున్నాం కదా, సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టు నూకకు తగ్గట్టు ఇలా తీసుకుని ఇందులోనే మనం కావలసినంత ఉప్పు, దానికి ఉడకపెట్టుకోవడానికి సరిపోయినంత ఉప్పు ఇందులోనే వేసేసుకుంటున్నాను. నార్మల్గా ఉప్మాలు అవి చేసుకుంటున్నప్పుడు మనం తాలింపు వేసుకుని నీళ్ళు వేసుకుని ఎలా ఉడుకుతుందో మనకి ఇంచుమించు ఐడియా ఉంటుంది కదా, అలాగే నీళ్ళు అది తీసుకుని దీన్ని ముందు మరగనిచ్చేయాలండి. ఆల్మోస్ట్ ఇందులోనే మనం తగినట్టు ఉప్పు చూసుకుని మొత్తం కరగపెట్టేసుకుని నీళ్ళు అయితే ముందు మరగనివ్వాలండి. ఇందులో ఏమేమి యాడ్ చేసుకుని ఎలా పెట్టుకుని ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నీళ్ళు అయితే మనం పెట్టేసుకున్నాం కదండి. ఈలోగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా నేను కోసేసుకుంటున్నాను దీంట్లో యాడ్ చేసుకోవడానికి. నార్మల్ మనకి మినపగారెలో ఏది వేసినా ఏది వేయకపోయినా బాగానే ఉంటుంది కానండి, ఇది మనం చేస్తున్నది కొంచెం ఇన్స్టెంట్ గారెలు అనుకుంటున్నప్పుడు దానికి కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అల్లం అయితే ఇలా చిన్న ముక్కలు కోసుకుంటున్నాను. నేను చూపిస్తున్న ఈ విధంగా మనం కోసుకోవాలండి. అల్లమైనా పచ్చిమిరపకాయలైనా మనకి నోటికి తగలకుండా కొంచెం చిన్నయ్యే కోసుకోవాలి. ఇప్పుడైతే నీళ్లు మరుగు స్టార్ట్ అయిపోయింది కదండి. మనం చేసుకున్న పౌడర్ పెట్టుకున్నాం కదండి, అది ఇందులో మనం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం ఉండలు కట్టినా మనకు కట్టినట్టు అనిపించినా పర్వాలేదండి, మనం తర్వాత విడదీసేసుకోవచ్చు. కలుపుతున్నప్పుడు కొంచెం ఉండలని అనిపించినా కూడాను మనం కలుపుతుండగానే దాన్ని ఉడకపెడుతుండగానే మనం తీసేసుకోవచ్చు ఉండలయ్యను. లేకపోతే మీకు స్మాషర్ ఉంటుంది కదా, మొత్తం అయిపోయాక కూడా మనం స్మాషర్తో కూడా ఇలా మీకు అట్ల పుల్లతో వీలు అవ్వకపోతే స్మాషర్తో కూడా వాడుకొని మనం ఉండలయ్యి లేకుండా కలుపుకోవచ్చు. జనరల్గా మళ్ళీ మనం ఏగిస్తాం కాబట్టి ఇప్పుడు మనం ఇది పిండి అంటే మనకి ఇన్స్టెంట్ పిండి మనం ఎలా మినపప్పులా నానబెట్టకుండా మనకి పిండి రుబ్బు ఎలా అప్పటికప్పుడు అనుకుంటాం కదా, చుట్టాలు వస్తూ ఉంటారు, మనకే ఏదైనా ఇవాళ గారె తినాలని అనిపిస్తుంది, మినపప్పు మర్చిపోయామని అనిపిస్తుంది. సరే సేమ్ అదే టేస్ట్తో దానికి రెట్టింపు టేస్ట్తో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీంతోనే ఉప్మా చేసి పెడితే పిల్లలు మళ్ళీ ఉప్మా చేస్తున్నారా లేకపోతే కొంతమందికి నచ్చదు కదండి. అలాంటప్పుడైనా సరే మనం మినపప్పు మర్చిపోయి నానబెట్టకుండా ఉన్నప్పుడైనా సరే ఇలా కూడా గారెలు తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఇలా మనకు పిండి అంతా మొత్తం మనం ఉడికేటట్టు మనం ఇలా కలిపేసుకోవాలి. నార్మల్గా మనం చేగోడీలు అవి చేసుకుంటున్నప్పుడు ఉక్కించుకుంటూ ఉంటాం కదా పిండి, సేమ్ ప్రాసెస్తోనే మనకి ఇప్పుడు పిండి మినపప్పు నానబెట్టకుండా మనకి రుబ్బు ఎలాగ వస్తుందని మనం అనుకుంటూ ఉంటాం కదా, దాన్నే ఇంకొంచెం హెల్దీ వేలో ఇలా కూడా తయారు చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఇలా మనం కలిపేసుకోవాలండి. నేను తీసుకున్న సగ్గుబియ్యం పౌడర్ అయినా సరే, ఇలా మనకి వీట్ పౌడర్ అంటే వీటు గుండ అనేది గోధుమ నూక చెప్తున్నాను కదా, ప్రసాదానికి దానికి వాడే నూక. ఇప్పుడు మనం చల్లారనివ్వాలండి. మొత్తం ఇలా ఉడికిపోయి మనకి ఇలా కన్సిస్టెన్సీకి వచ్చాక మనం మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని అందులో మొత్తం షిఫ్ట్ చేసేసుకుంటున్నానండి చల్లారనివ్వడానికి. చల్లారాక మనం కలుపుకుంటే మనకి పదును మనకి త తగినట్టు గారెలు వేసుకోవడానికి వీలుగా పదును ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ముందైతే నేను చల్లారనిచ్చే లోపల ముందు మూకుడు అయితే పెట్టేసుకుంటున్నాను నూనెతో. మనం ఇది మిక్సింగ్ చే చేసుకునే లోపల మనకి నూనె కూడా మరిగిపోతే మనం ఇమీడియట్గా వేసేసుకోవచ్చండి. నిన్నైతే వీడియో పెట్టలేకపోయానండి, నాకు ఒంట్లో బాగాలేదు. అందుకే ఈరోజు అయితే నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. చాలా జ్వరంగా ఉంటుందండి, చాలా జలుబుగా కూడా ఉంటుంది. అందుకని అయితే వీడియో పెట్టడానికి నిన్న అవ్వలేదు. ఇప్పుడు వరిపిండి వేసుకుంటున్నానని ఇందులో ఒకటిన్నర స్పూన్ వరిపిండి, కొంచెం సోడా వేసాను. ఇప్పుడు నాకైతే చల్లారిపోయింది. ఇప్పుడైతే మిరియాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆల్రెడీ పెట్టుకున్నాను కదండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ ఇలా పెట్టుకున్నాను కదండి. అదైతే ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఇందులో వేసుకుని కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. చెప్తున్నాను కదండి, నిన్నంతా అస్సలు లెగలేదు, ఒంట్లో బాగాలేదు, జ్వరం వచ్చేసింది, జలుబు దగ్గు కూడా ఉంది. అందుకే వాయిస్ ఓవర్లో ఏదైనా వాయిస్ కొంచెం అటు ఇటు అయినా కొంచెం స్కిప్ చేయండి. ఇగోండి ఇప్పుడైతే మొత్తం మనం ఇలా మిక్స్ చేసేసుకున్నాను కదా. ఉప్పు కూడా నేను చూసుకున్నాను ఆల్రెడీ, ఇందులో కలిపింది సరిపోతే ఇప్పుడు ఇందులో కూడా ఇప్పుడు కూడా ఈ టైంలో కూడా చూసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం, జీలకర్ర, మిరియాలు మొత్తం ఇలా వరిపిండి, కొంచెం సోడా, మనకి క్రిస్పీనెస్ వస్తుంది. అన్నీ ఇలా వేసుకుని మనం ఒక కవర్ అయితే తీసుకుని దానికి నీళ్ళు రాసుకుని నార్మల్ గారె ఎలా ఒత్తుకుంటామో ఇది కూడా ఇంచుమించు అలాగే ఒత్తేసుకుని మనం వేసేసుకోవడమేనండి. గబుక్మని ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడైనా సరే, మనకి తినాలనిపించినప్పుడైనా సరే ఇలా కూడా తయారు చేసుకోవచ్చండి. ఇది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు మరిగిపోయిన నూనెలో అలా వేసేసుకోవడమేనండి, ఒకటి ఒకటిను. ఇంకోటి కూడా ఇప్పుడు మనం సేమ్ అలాగే చేసుకొని మనం అలాగే వేసేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకే రకం మీరు ట్రై చేస్తూ ఉంటారు కదా. ఇందు ఇందులో మనం అన్నంతో గారెలు కూడా ఇంతకుముందు కూడా నేను షేర్ చేశాను. తర్వాత మురీలతో గారెలు తయారు చేసుకోవడం చూపించాను కదా. ఇప్పుడు గోధుమ నూక అంటే నేను ఇంతకు ముందు గోధుమ నూక చూశాను కానండి, నేను ఇలాగ వీట్ వీట్ అంటే మనకి ఇది అచ్చంగా గోధుమలు కదా. నార్మల్గా అయితే రవ్వ నూకతో తయారు చేసింది అయితే నేను ఇంతకుముందు చూశానండి. అది అంత నాకు హెల్దీ అనిపించలేదు, గారెలు దాంతో వేసుకోవడం ఏంటి అని అనుకున్నాను. ఇలా అయితే సరే ఈ గోధుమ నూక అయితే మనకి ఇది హెల్దీ కూడా కదా, ఇది డైట్లో కూడా వాడుతూ ఉంటారండి. నార్మల్గా అన్నం అది తినే బదులు ఈ నూక కూడా మనం అప్పుడు గంజిలాగా తీ చేసుకుని తింటూ ఉంటారు. దాంతో ఇప్పుడు చేయడం వల్ల మనకి ఏంటంటే హెల్దీకి హెల్దీ అంటే మనకి గారె టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా స్నాక్ అయినా పిల్లలు ఇష్టంగా తినాలి అన్నా సరే ఇలా కూడా తయారు చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు మొత్తం ఇలా మనం కొంచెం సెట్ అవనివ్వాలండి, లేకపోతే విడిపోతూ ఉంటుంది. అందుకని మనకు కొంచెం ఏగాక కలపడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మొత్తం చూడండి ఇలా గ్రో గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి మనం తీసేసుకోవడమే. ఒక్కొక్క వాయ ఇలాగ సేమ్ అలాగే వేసేసుకోవచ్చండి.
ఇంక ఇప్పుడైతే నాకు ఏగిపోతున్నాయండి. ఒక్కొక్కటి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే కూడా ఇలాగే వేసేసుకోవడం. చూసారు కదా కలరు అది కూడాను. మనం పచ్చిమిరపకాయలు ఇలా ఉల్లిపాయలు వేయడం వలన దీనికి ఎక్స్ట్రా ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా బాగుంటుంది. ఎందుకంటే అచ్చంగా అలాగ వేస్తే మనకి మినపగారెలాగా ఇది టేస్ట్ ఉండదు. మినపగారెలు అయితే ఏమి ఏది వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదండి, బాగానే ఉంటాయి. ఇది మనం అది లేకుండా చేసుకోవడం కదా, దీనికి కొంచెం టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి ఉల్లిపాయలు ఇలా మిరియాలు జీలకర్ర అన్ని పచ్చిమిరపకాయలు అల్లం వేసుకుంటే మనం ఇక ఏగినప్పుడు ఆ టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకో వాయి కూడా నాకు ఏగిపోతుంది. అన్నీ తీసుకుని ఇలా మనం ఎలా సర్వ్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎలాగైనా చేసుకోవచ్చండి. ఇంతకుముందు కూడా నేను మినప చట్నీ అంటే మాకు అల్లం చట్నీ అది చేసుకుంటూ ఉంటాం, దీనికి అదైనా బాగుంటుంది. నేను నార్మల్గా ఇప్పుడు అప్పటికప్పుడు అనుకుని చేసుకోవడం కదా, నేను టమాటా సాస్తోనే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి నాకు ఇలా ఏగిపోయి మొత్తం కంచంలోకి అయితే ఇలా తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫైనల్ లుక్ అయితే మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. ఇగోండి ఇప్పుడు చూసారు కదా, ఇలాగైతే నాకు వచ్చింది. నార్మల్గా మనకి మినపగారెలకి దీనికి పెద్ద తేడా ఉండదండి, పిల్లలు అయితే పోల్చుకోలేరు, మనకు ఆగారే ఇచ్చామని అనుకుంటూ ఉంటారు. ఇగోండి ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా అయితే ఏగిపోయింది. దీన్ని అయితే నేను టమాటా సాస్ అయితే వేసుకుని ఇవాళ సర్వ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నా వీడియోస్లో గారెలకి నేను చట్నీ అయితే చేసుకుంటామని చెప్పింది అయితే ఉంటుందండి, కావాలంటే మీరు చెక్ చేయండి. అన్నంతో గారెల వీడియోలో అది ఉంటుంది, అల్లం చట్నీ ఎలా తయారు చేశాను అన్నది. ఇప్పుడైతే నేను టమాటా సాస్తో ఇలా తినేయచ్చండి, ఇలా పెట్టుకుని. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అల్లం అన్నీ ఆల్రెడీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా నాకు ట్రై చేసుకుని మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. చూసారు కదండి, ఈ గారెలన్నీ ఇలా రెడీ అయిపోయి మీరు కూడా పదే పది నిమిషాల్లో, ఇప్పుడు నేను పెట్టినంతసేపే నాకు పట్టిందండి. అప్పుడే అప్పటికప్పుడు మనం ఉప్మా ఎలా రెడీగా తయారు చేసుకుంటామో, ఇది కొంచెం ఏగించడం, ఆ ప ఉల్లిపాయలు ఎలాగైనా ఉప్మా కోసుకుంటాం కదా, అలాగే ఇది కూడా నాకు రెడీ అయిపోయింది. కానీ గారెలు ఇలా రెడీ అయిపోవడం, ఈ ఉప్మా నూకతో ఇలా తయారు చేసి చూపించడం కొంచెం వెరైటీగా అనిపించి అది మీకు షేర్ చేశానండి. ఎలా ఉన్నది డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.